హాయ్ అండి, welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. యాక్చువల్గా మన ఛానల్లో ఎప్పుడు కూడా కుకింగ్ వీడియోస్, డైలీ మేము చేస్తున్న వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. బట్ ఫస్ట్ టైం అండి యూట్యూబ్ కి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇదైతే మటుకు మనలాంటి యూట్యూబ్ క్రియేటర్స్ కి చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. తప్పకుండా వీడియో అయితే ఫుల్ గా చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఇంతకీ వీడియో ఏంటి అనుకుంటున్నారా? యూట్యూబ్ ఎర్నింగ్స్ అండి. యాక్చువల్ గా మనకి యూట్యూబ్ లోనే మానిటైజేషన్ అది కంప్లీట్ అయినాకైతే అదే ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ అంతవరకు మనకైతే ఎర్నింగ్స్ ఎంతైనా అనేది అయితే చెప్పరు కదా. సో యూట్యూబ్ ఎర్నింగ్స్ అనేవి ఎంత అనేది మనకి వైటీ స్టూడియోలో యాప్ లో అనేది అసలు కనబడదండి. యాక్చువల్ గా మనకి మనం పెట్టిన వీడియోకి వ్యూస్ ఎన్ని వచ్చాయి, వాచ్ టైం ఎంత వచ్చింది, లైక్స్ ఎన్ని, అవన్నీ కూడా కనిపిస్తాయండి. మనకి ఎంత ఎర్నింగ్స్ అనేవి అయితే మనకు అస్సలు కనిపించదు కదా. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటంటే మనీ ఎంత వస్తుంది, ఏంటి, ఎలా అనేది కొంచెం అనిపిస్తుంది కదా, ఎక్స్పెక్టేషన్ అది ఉంటుంది కదా, ఎలా ఏంటి కొంచెం మనం పెట్టిన వీడియోకి ఎఫర్ట్స్ ఇంత కష్టపడి పెడుతున్నాము, కొంచెమైనా ఏమైనా రిజల్ట్ ఉందా అని మనం చెకింగ్ అది చేస్తూ ఉంటాం. బట్ ఎర్నింగ్స్ అనేది మానిటైజేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు మనకి అనేది తెలియదు కదా. బట్ నేనైతే రీసెంట్ లో ఒక యాప్ అయితే చూసానండి. దీనిలో మనం పెట్టిన వీడియోస్ గాను ఎంత ఎర్నింగ్ అనేది వచ్చింది అనేది వీడియోలో తెలుసుకోవచ్చు. సో దానికోసం అయితే ఒక యాప్ అనేది ఉందండి. యాక్చువల్ గా నేను ఈ యాప్ కోసం చాలా డేస్ నుంచి అయితే సెర్చ్ చేస్తున్నా, బట్ ఎక్కడా కనిపించలేదు. బట్ రీసెంట్ గా అయితే తెలుసుకున్నాను. సో ఒకసారి మీకు కూడా యూజ్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నా. తప్పకుండా వీడియో ఫుల్ గా చూడండి. వీడియో ఫుల్ గా చూస్తేనే మీకు అర్థమవుతుంది, మధ్యలో స్కిప్ చేస్తే మటుకు ఏం అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం ఈ ఎర్నింగ్స్ చూడాలి అనుకుంటే వైటూల్ అనే యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలండి. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఫోన్ లో అనేది మీకు ఈజీగా ఎలా అనేది ప్రాసెస్ అనేది చెప్
ముందుగా ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళాలి. ఇందులోని వైట్ టూల్ అని అయితే సెర్చ్ చేయాలి. సో ఇక్కడైతే వైట్ టూల్ వచ్చింది కదా, ఇదైతే సింబల్ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేను ఆల్రెడీ డౌన్ ఇన్స్టాల్ అయితే చేసి పెట్టాను. సో మీరైతే ఇన్స్టాల్ అయితే చేయండి. నేను ఓపెన్ చేస్తున్నా. ఇందులో ముందుగా మనము సెర్చ్ బార్లో యూఆర్ఎల్ అని ఉందా, అక్కడ మన ఛానల్ అనేది టైప్ చేయాలి. ఇది ఎలా అంటే ముందుగా మనం యూట్యూబ్లోకి వెళ్ళి మన ప్రొఫైల్లోకి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. మనది ఛానల్ అనేది ఓపెన్ చేసి సెట్టింగ్స్ లోనైతే మనకి యూఆర్ఎల్ కోడ్ అయితే ఉంటుంది. సో దీన్ని అయితే కాపీ అనేది చేస్తున్నాను. సెర్చ్ చేసాం కదా, దాన్ని ఏమో ఇక్కడ పేస్ట్ చేస్తాము. సో నెక్స్ట్ గో అని కొట్టాను. మన ఛానల్ డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి ఫ్రెండ్స్. నా ఛానల్ నేమ్ వచ్చి లక్ష్మీ చైత్ర వ్లాగ్స్. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ అది చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ నేనైతే వన్ నాట్ ఎయిట్ వీడియోస్ అయితే పెట్టాను. వ్యూస్ అది కూడా కనిపిస్తున్నాయి కదా. అండ్ మనకి వైటీ స్టూడియో యాప్లో అయితే వ్యూస్ అవి కనిపిస్తాయి కానీ ఎర్నింగ్స్ కనబడదు. బట్ ఇందులో అయితే ఎర్నింగ్స్ కనిపిస్తున్నాయి చూడండి.
యావరేజ్ ఒక వీడియోకి అయితే నాకు ఫోర్ డాలర్స్ అయితే వస్తుంది. టోటల్ ఎర్నింగ్స్ అయితే మటుకు త్రీ ఎయిటీ డాలర్స్. సో మనం అసలు ఎంత వచ్చింది అని తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయాలి. సో గూగుల్లో అయితే టైప్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ టైప్ చేసి చెక్ చేసినందుకు ఇక్కడైతే చూపిస్తుంది. నాదైతే ఈ డాలర్స్ ఇండియన్ కరెన్సీలో అయితే thirty two thousand eight ninety seven rupees అయితే ఉంది. సో ఇలా అయితే నేనైతే నా ఎర్నింగ్స్ ఎంతని యూట్యూబ్ నుంచి అయితే చెక్ చేసుకున్నాను.
సో ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఎర్నింగ్స్ ఎంత అనేది అయితే ఇలా అయితే నేను చూ చెక్ చేసుకున్నాను. సో మీరు కూడా చెక్ చేసుకొని యూస్ఫుల్ అయితే మటుకు వీడియో తప్పకుండా లైక్ అది చేయండి and subscribe to our channel. Thank you for watching.